ఆయన గురించి చర్చించిన సోదరులారా, మండేలా మండేలా మండేలారా మా మదిలో నిలిచిన పోరు జ్వాలరా.
మండేలా మండేలా మండేలారా
మా మదిలో నిలిచిన పోరు జ్వాలరా. మండేలా మండేలా మండేలారా మా మదిలో నిలిచిన పోరు జ్వాలరా.
మండేలా మండేలా మండేలారా మా మదిలో నిలిచిన పోరు జ్వాలరా.
మానవత్వం దాటిన మట్టి మనిషిరా, మానవీయ విలువలు నేర్పినాడురా.
మానవీయ విలువలు నేర్పినాడురా. మానవీయ విలువలు నేర్పినాడురా.
దక్షిణాఫ్రికా జాతి పితరా, దండియా ధైర్యము ఉన్నోడురా.
మండేలా మండేలా మండేలారా
మా మదిలో నిలిచిన పోరు జ్వాలరా. మండేలా
మండేలా మండేలారా మా మదిలో నిలిచిన పోరు జ్వాలరా.
జాతుల పట్ల వివక్షను చూసినాడురా, జగతిని మేల్కొల్పి నడిచినాడురా.
జగతిని మేల్కొల్పి నడిచినాడురా.
జగతిని మేల్కొల్పి నడిచినాడురా. సాయుధ సమరాన్ని నడిపినాడురా, చెరసాల జీవితము గడిపినాడురా.
మండేలా మండేలా మండేలారా
మా మదిలో నిలిచిన పోరు జ్వాలరా. మండేలా మండేలా
మండేలారా మా మదిలో నిలిచిన పోరు జ్వాలరా.
జననీ జనకులు పన్ని గాడ్లారా, జననము ఆఫ్రికా కేశు ప్రాంతమురా. జననము ఆఫ్రికా కేశు ప్రాంతమురా. జననము ఆఫ్రికా కేశు ప్రాంతమురా. జాతి వివక్షతకై పోరు నడిపెరా, జంగు సైరను దినా తెంబు మాదిబర.
మండేలా మండేలా మండేలారా
మా మదిలో నిలిచిన పోరు జ్వాలరా.
మండేలా మండేలా మండేలారా మా మదిలో నిలిచిన పోరు జ్వాలరా.
మండే గుండెల్లో వెలుగు దివ్యరా, మరపి రంగులు వదిలిన మెరుపు తోటరా.
మరపి రంగులు వదిలిన మెరుపు తోటరా.
మరపి రంగులు
వదిలిన మెరుపు తోటరా.
మట్టిలో నాటిన పోరు విత్తురా, మంటలై మండింది మద్ది మానురా.
మండేలా మండేలా మండేలారా మా మదిలో నిలిచిన పోరు జ్వాలరా. మండేలా మండేలా మండేలారా మా మదిలో నిలిచిన పోరు జ్వాలరా.
నిగనిగలాడిన నిప్పు కొండరా, నిప్పు కణికలపై మోగిన డప్పు మోతరా. నిప్పు
కణికలపై మోగిన డప్పు మోతరా.
నిమ్న హక్కుల పోరు గొంతురా, నింగిలో వెలిసిన సింగిడతడురా.
మండేలా మండేలా మండేలారా, మా మదిలో నిలిచిన పోరు జ్వాలరా. మండేలా మండేలా మండేలారా, మా మదిలో నిలిచిన పోరు జ్వాలరా.
జనం గుండె చప్పుడురా, జనం కొరకు బ్రతికెనురా. జనం గుండె చప్పుడురా, జనం కొరకు బ్రతికెనురా. 27 ఏండ్లు జైలులో ఉండెనురా, 27 ఏండ్లు జైలులో ఉండెనురా. విశ్వమంత వెలిగిన నల్ల సూర్యుడతడురా.
మండేలా మండేలా మండేలారా, మా మదిలో నిలిచిన పోరు జ్వాలరా. మండేలా మండేలా మండేలారా, మా మదిలో నిలిచిన పోరు జ్వాలరా.
నల్ల జాతి కలువరా, నోబుల్ శాంతి దూతరా.
నల్ల జాతి కలువరా, నోబుల్ శాంతి దూతరా.
దక్షిణాఫ్రికాకు అధ్యక్షుడాయరా,
దక్షిణాఫ్రికాకు అధ్యక్షుడాయరా.
అహింసా మార్గాన పోరు నడిపెరా, అహింసా మార్గాన పోరు నడిపెరా. అఖిలాండ లోకానికి స్ఫూర్తి ఆయరా.
మండేలా మండేలా మండేలారా, మా మదిలో నిలిచిన పోరు జ్వాలరా. మండేలా మండేలా మండేలారా, మా మదిలో నిలిచిన పోరు జ్వాలరా.
భారత రత్న పొందినాడురా, బారిస్టర్ చదివిన బహుజ్ఞానిరా.
బారిస్టర్ చదివిన బహుజ్ఞానిరా, బారిస్టర్ చదివిన బహుజ్ఞానిరా.
మండేలా డేను పొందినాడురా, మండేలా డేను
పొందినాడురా.
మహాత్మునిగా నిలిచినాడురా.
మండేలా మండేలా మండేలారా, మా మదిలో నిలిచిన పోరు జ్వాలరా.
మండేలా
మండేలా మండేలారా, మా మదిలో నిలిచిన పోరు జ్వాలరా.
వర్ణ వివక్షతకై పోరు నడిపెరా, ఒరిగిపోయిన వర్ణకాంతి జ్ఞాన జ్యోతిరా.
ఒరిగిపోయిన
వర్ణకాంతి జ్ఞాన జ్యోతిరా, ఒరిగిపోయిన వర్ణకాంతి జ్ఞాన జ్యోతిరా. వరల్డ్ వైదిగా పేరొందెరా,
వరల్డ్ వైదిగా పేరొందెరా.
వసంత గీతమై నిలిచిపోయరా.
మండేలా మండేలా మండేలారా, మా మదిలో నిలిచిన పోరు జ్వాలరా. మండేలా మండేలా మండేలారా, మా మదిలో నిలిచిన పోరు జ్వాలరా. మా మదిలో నిలిచిన పోరు జ్వాలరా.
మా మదిలో నిలిచిన పోరు జ్వాలరా. జోహార్ నెల్సన్ మండేలకు, జోహార్ నెల్సన్ మండేలకు,
జోహార్
జోహార్, జోహార్.
మహానుల ఆలోచన విధానాన్ని జై భారత్, జై హింద్, జై
కొనసాగిద్దాం.
జై హింద్.
Thank you, thank you, thank you.
నీళ్ళు పోతే అడ్డం.